సార్ చెప్పండి.
నా పేరు సీర్ల శ్యామల మల్లేష్ యాదవ్. మేము ఇక్కడ పదమూడవ వార్డులో బీఆర్ఎస్ పార్టీ తరపున ఎన్నికల ప్రచారం చేస్తున్నాము. మరి ఇంత ముందుకు గజ్వేల్ కంటే ఇప్పుడు చాలా డెవల డెవలప్మెంట్ అయింది. ప్రజలు కూడా దాన్ని గుర్తిస్తున్నారు. మళ్ళీ కేసీఆర్ రావాలని కూడా కోరుకుంటున్నారు. ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. జై తెలంగాణ, జై కేసీఆర్.
అంటే ప్రజలు ఇక్కడ మిమ్మల్ని ఏమన్నా అడుగుతున్నారమ్మా, మాకు ఈ పనులు కావాలి, ఈ పనులు కావాలని ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతుర్రు పెద్దమ్మ గుడి కట్టి.
చెప్పు.
మా మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వంద కోట్లతో మన డ్రై అండర్ డ్రైనేజీ డ్రైనేజీని ఏర్పాటు చేయడం జరిగింది. అది ఫస్ట్ విడత మొత్తం గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలోనే ఫస్ట్ విడతలో కంప్లీట్ చేసిర్రు. తర్వాత రెండో విడతల పక్కనున్న వార్డులకి చేస్తామని అన్నారు. అంతలోనే ఎమ్మెల్యే ఎలక్షన్స్ రావడము, సార్ ఇక్కడ ముఖ్యమంత్రి కాకపోవడం వలన అది పెండింగ్లో ఉంది. ఇప్పుడున్న ప్రభుత్వము పక్క వార్డులను గుర్తించి కూడా పక్క వార్డులో కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చేయగలరని కోరుతున్నాం.
మర్కంటి భాగ్యలక్ష్మి కన్ కనకసేన. నా భర్త పేరు కనకసేన.
కేసీఆర్ గారు.
నాకు అవకాశం ఇచ్చిన కేసీఆర్ గారికి, ఇక్కడున్న పెద్దలందరికీ ధన్యవాదాలు.
నా పేరు కనక భాగ్యలక్ష్మి కనకసేన. కేసీఆర్ సారు నాకు టికెట్ ఇచ్చిన ఇచ్చినందుకు ధన్యవాదములు. ఊరు అభివృద్ధి గురించి అంతా చేస్తాము. కేసీఆర్ సార్ ఇచ్చిన మాట మీద మా టికెట్ ఇచ్చినందుకు మేము అన్ని ఊరికి అన్ని అభివృద్ధి చేస్తాము, అన్ని పనులు చేస్తాము, నిలబడి చేపిస్తాము. మా పెద్దలందరూ మాకు సపోర్ట్ ఉన్నది. మేము మళ్ళీ కేసీఆర్ సార్ కావాలని మేము అనుకుంటున్నాం.
ప్రజల్లో ఎలా ఉందండి స్పందన?
ప్రజ ప్రజల్లో మాకు సపోర్ట్ బాగానే ఉంది. ప్రజలందరూ సపోర్ట్ ఇస్తారు.
నా పేరు బాలు యాదవ్, బీఆర్ఎస్ వార్డు ప్రెసిడెంట్. పదమూడవ వార్డు అభ్యర్థిగా మరకంటి భాగ్యలక్ష్మి కనకసేనను భారీ మెజార్టీతో గెలిపించి మళ్ళీ కేసీఆర్ను, హరీష్ అన్నను మళ్ళీ మా నాయకత్వంలోకి కేటీఆర్ సార్ను తీసుకొస్తామని కోరుకుంటున్నాం. గత కేసీఆర్ ప్రభుత్వంలో మంచి జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏమీ రెండు సంవత్సరాల నుంచి ఏమీ లేదు. మళ్ళీ కేసీఆర్ కావాలని కోరుకుంటున్నాం.